ఒకసారి నా వైపు చూడండి అమ్మా చర్చికి వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళే భార్యాభర్తలను బట్టి దేవుడు మహింపరచబడతాడా మహిళా మండలి చుట్టూత తిరిగేటువంటి క్రైస్తవుల ద్వారా దేవుడు మహింపరచబడతాడా భర్త చర్చికి వచ్చి భార్య చర్చికి వచ్చి వాళ్ళిద్దరూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి జుట్లు జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటే అలాంటి కుటుంబాల ద్వారా దేవుడు ఎక్కడైనా మహింపరచబడతాడా ఆ అత్త అంటే పడక కోడలంటే అత్తకు పడక ఎడముఖం పెడముఖంగా బ్రతుకుతూ ఈ అత్త కోడలిద్దరు విచిత్రం ఏంటో తెలుసా ఈ అత్త ఈ కోండలు వీళ్ళిద్దరు ఎవరితో సహవాసం చేస్తారో తెలుసా ఆ చుట్టుపక్కల కొంతమంది అన్నిలు ఉంటారు ఈ కోండలు వెళ్ళి ఆ అన్ని చెప్పి ఏడుస్తుంది మా అత్త ఏం చేసిందంటే ఏడ్చింది ఇప్పుడు ఈ ముసలత్త అత్త ఏం చేస్తా తెలుసా ఈ ఈ ఇంటి పక్కన ఒక అన్ని దగ్గరికి వెళ్ళి గయ్యాలి అమ్మ నేను కాబట్టి ఓర్చుకున్న నీకు తెలుసు కదా నేను ఎట్టాడితాను అన్నిరాళ్ళ దగ్గర ఏడ్చిద్ది ఎప్పుడైనా అమ్మా రమ్మ అంటే తు చర్చిగా ఏమిస్తాడు యేసు ప్రభు సమాధానం ఇస్తాడమ్మా ఆ సమాధానం ఏదో మీరు తీసుకోండి అమ్మా అత్త అత్తాకోడలు సమాధానంగా ఉండండి ఓస్తారు ప్రజలు ఓస్తారు సిగ్గుతో చావాలి క్రైస్తవ జనమ ఎవరిని బట్టి దేవుని నామం దూషించబడతాది ఎవరిని బట్టి నామం వెలివే పడుతుంది ఎందుకు ప్రజల మధ్యలో ఎంత కనుడైన దేవుడు తిరస్కారానికి గురవుతున్నాడు నా ప్రవర్తన ద్వారానే నీ ప్రవర్తన ద్వారానే మన ప్రవర్తన ద్వారానే ఈ గొప్ప దేవుడు అన్ని ప్రజల మధ్యలో చుడకనవుతున్నాడు ప్రసంగికులు కాదు ఈ కాలంలో కావాల్సింది ప్రవర్తన ద్వారా ఏసయ్యను ప్రకటించే యవ్వన తరం సంఘంలో నుంచి లేవాలి